గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వస్తే Chetak 3001 160 mm, Vida VX2 Plus వచ్చేసి 155 mm, Rizta S వచ్చేసి 165 mm, IQUBE వచ్చేసి 157 mm. సో దీంట్లో మీకు గ్రౌండ్ క్లియరెన్స్ పరంగా చూసుకుంటే Vida VX2 Plus, అదేవిధంగా నెక్స్ట్ టీవీఎస్ IQUBE అనేది తక్కువ ఉంటున్నాయి అనమాట. మిగతా అయితే 160 mm కొంచెం సఫిషియంటే. బట్ ఈ తక్కువ ఉన్నవి ఏమవుతుందంటే వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే లేదా వెనకల మనకి పిల్లల డ్రైవర్ కూర్చున్నప్పుడు పెద్ద బ్రేకర్స్ వెళ్ళేటప్పుడు కింద గ్రౌండ్ ఏదైతే బ్రేకర్ ఉంటుందో అవి మనకి స్టాండ్స్కి అయితే తగిలే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. Next comparison display friends. So Chetak 3001లో వచ్చేసి సర్క్యులర్ డిస్ప్లే వస్తుంది, కలర్ డిస్ప్లే ఇది. సన్లైట్లో వచ్చేసి మనకి విజిబిలిటీ అంతగా అయితే అనిపించదని చెప్తున్నారు చాలామంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ Vida VX2 ప్లస్లో డిస్ప్లే విషయానికి వస్తే 4.3 ఇంచెస్ TFT display ఉంటుంది, ఇది కూడా కలర్ డిస్ప్లే. అండ్ నెక్స్ట్ ఇక్కడ రిస్టాలో చూసుకుంటే 7 ఇంచ్ DPU display అయితే ఇస్తున్నారు. ఐక్యూబ్లో చూసుకుంటే 5 ఇంచ్ TFT display అయితే ఇస్తున్నారు. ఇందులో ఒకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఐక్యూబ్లో సో అడాప్టివ్ బ్రైట్నెస్ అయితే ఉంటుంది. మనకి లైటింగ్ ఉన్నప్పుడు డిస్ప్లే వైట్ కలర్లో ఉంటుంది, లైటింగ్ లేనప్పుడు బ్లాక్ కలర్లోకి ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ అవుతుంది. స్మార్ట్ ఫీచర్స్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ అన్ని మోడల్స్కి స్మార్ట్ ఫీచర్స్ అన్ని లిమిటెడ్ ఉంటాయి అనమాట. బట్ ఏమంటే మీకు Vida VX2 ప్లస్లో కానీ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఏది ఏథర్ రిస్టాలో చూసుకుంటే టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే వస్తుంటాయి. అది మనము యాప్ ద్వారా అయితే కనెక్ట్ చేసుకోవాలి. బట్ మనం అన్నీ యాక్సెస్ చేయాలంటే మనం ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేయాలి రిస్టాలో. అండ్ నెక్స్ట్ వీదాలో అయితే ఇంకా మనకేం చెప్పలేదు, మోస్ట్ ప్రాబ్లీ ఉండకపోవచ్చు ఎక్స్ట్రా అమౌంట్. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఐక్యూబ్లో చూసుకుంటే కూడా మనం టీవీఎస్ కనెక్ట్ యాప్ ద్వారా కొన్ని కొన్ని స్మార్ట్ ఫీచర్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. బట్ మోస్ట్ ప్రాబ్లీ రియల్ లైఫ్లో అవి ఎక్కువైతే యూజ్ అయితే ఏం కావు కాబట్టి దాని గురించి పెద్దగా డిస్కస్ అయితే చేయను నేను. నెక్స్ట్ కంపారిజన్ వచ్చేసి important comparison warranty friends. So warranty లేకపోతే చాలామంది వారంటీ తర్వాత ఏమవుతుందో భయపడతారు అనమాట. సో ఏ ఏ కంపెనీకి ఎన్ని కిలోమీటర్స్ వారంటీ ఇస్తున్నారు, ఎక్స్టెండ్ వారంటీ ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ Chetak చూసుకుంటే వారంటీ బ్యాటరీ అండ్ మోటార్ మీద 3 ఇయర్స్ లేదా 50,000 కిలోమీటర్స్ అయితే ఇస్తున్నారు.
3001.
ఛార్జర్ మీద 1 ఇయర్ అయితే ఇస్తున్నారు. ఎక్స్టెండ్ వారంటీ కూడా ఉంటుంది. మనకి 5,000 or 6,000 some amount pay చేస్తే బ్యాటరీ మీద 5 ఇయర్స్ లేదా 70,000 or 75,000 kilometres అయితే ఎక్స్టెండ్ వారంటీ అయితే వస్తుంది. ఇది Chetak 3001 సంబంధించి వారంటీ. అదేవిధంగా Vida VX2 Plus చూసుకుంటే కూడా సో బ్యాటరీ అనేది స్టాండర్డ్ బ్యాటరీ వారంటీ అయితే పెట్టను, ఎక్కువైతే పెట్టలేదు. బ్యాటరీ మీద వచ్చేసి 3 ఇయర్స్ లేదా 36,000 లేదా 30,000 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా వెహికల్ మీద కూడా సేమ్ వారంటీ అయితే వస్తుంది. అండ్ ఎక్స్టెండ్ వారంటీ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అది ప్లాన్స్ ఇంకా మనకి రివీల్ చేయలేదు. బట్ మీరు ఇన్కేస్ ఈ Vida VX2 ప్లస్ని బ్యాస్లో చూసుకుంటే కూడా తీసుకుంటే కూడా ప్రెసెంట్ 58,000 రూపీస్ అయితే ఉంది ఇంట్రడక్టరీ ప్రైస్. సో ఆ బ్యాస్ ప్లాన్లో తీసుకుంటే మీకు ఎక్స్టెండ్ వారంటీ వస్తుంది. 5 ఇయర్స్ లేదా 60,000 కిలోమీటర్స్ బ్యాటరీ మీద వస్తుంది. 5 ఇయర్స్ లేదా 70,000 కిలోమీటర్స్ క్రిటికల్ కాంపోనెంట్స్ అని చెప్తున్నారు. అదొక అడ్వాంటేజ్ ఇన్కేస్ మీరు బ్యాస్లో తీసుకుంటే. అండ్ నెక్స్ట్ ఇక్కడ Rizta S చూసుకుంటే కూడా బ్యాటరీ అండ్ వెహికల్ మీద 3 ఇయర్స్ లేదా 30,000 కిలోమీటర్స్ అయితే ఇస్తున్నారు. ఛార్జర్ మీద 3 ఇయర్స్ అయితే ఇస్తున్నారు. మీకు ఇన్కేస్ ఎక్స్టెండ్ వారంటీ కావాలనుకుంటే మీరు 13,000 పెట్టి ప్రో ప్యాక్ తీసుకోవాలి. ఆ ప్రో ప్యాక్ తీసుకుంటే 5 years లేదా 60,000 కిలోమీటర్స్ అయితే ఎక్స్టెండ్ వారంటీ అయితే వస్తుంది బ్యాటరీ మీద మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇక్కడ టీవీఎస్ IQUBE 3.1 చూసుకుంటే మోస్ట్ ప్రాబ్లీ నాకు తెలిసినంత వరకు సో బ్యాటరీ అండ్ మోటార్ మీద 3 years లేదా 50,000 కిలోమీటర్స్ ఇస్తారు. సో మేబీ బ్యాటరీ చిన్నది కదా అని ఇన్కేస్ ఒకరు తగ్గిస్తే 3 years లేదా 30,000 కిలోమీటర్స్ ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 2.2 చూసుకుంటే బ్యాటరీ అండ్ మోటార్ మీద 3 years లేదా 30,000 కిలోమీటర్స్ ఉంది అనమాట. ఉంటే ఈ వ్యారంటీ ఉండొచ్చు లేదా 50,000 కిలోమీటర్స్ వ్యారంటీ ఉండొచ్చు. వన్స్ ఒకసారి వెహికల్ వచ్చిన తర్వాత నేను కూడా అప్డేట్ చేస్తాను మన ఛానల్లో. అండ్ చార్జర్ అండ్ కంట్రోల్ మీద 3 years అయితే ఉంది. దీంట్లో కూడా మనకి ఎక్స్టెండ్ వ్యారంటీ ఆప్షన్ కూడా ఉందన్నమాట. బ్యాటరీ మీద ఉంది, బ్యాటరీ అండ్ మోటార్ మీద ఉందన్నమాట. అది బండి వచ్చిన తర్వాత ప్లాన్స్ అని రివీల్ అవుతాయి. సో ఇది వ్యారంటీ విషయానికి వస్తే నా సజెషన్ ఎవరైనా సరే ఎక్కువ కిలోమీటర్స్ తిరుగుతాం అనుకున్న వాళ్ళు కళ్ళు మూసుకొని కొంచెం డబ్బులు ఎక్స్ట్రా పెట్టుకొని ఎక్స్టెండ్ వ్యారంటీ పర్చేస్ చేయండి. ఎందుకంటే కొంచెం అమౌంట్ పే చేస్తే మనకి ఈ బ్యాటరీ అండ్ మోటార్ మీద మనకి వ్యారంటీస్ వస్తుంటారు. మోస్ట్లీ ఎక్కువ కంపెనీస్ వచ్చి బ్యాటరీ మీద ఇస్తున్నాయి, ఐక్యూబ్లో మోటార్ మీద ఉంది కాబట్టి సో కొంచెం అమౌంట్ పే చేసుకుంటే కూడా మనకి ఇంకో 2 years extra వస్తుంది అనమాట, ఒక అడ్వాంటేజ్ అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ సర్వీస్ విషయానికి వస్తే సర్వీస్ అనేది ఏంటంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సర్వీస్ అయితే ఉంటుంది, పర్సన్ బట్టి కూడా డిపెండ్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలులో కొంతమందికి టీవీఎస్ సర్వీస్ నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అదేవిధంగా కొన్ని ఊర్లో సర్వీస్ కొంచెం నిజంగానే దారుణంగా ఉంటాయి అనమాట, ఆ విధంగా ఉంటుంది అనమాట. డిపెండ్స్ అపాన్ డీలరు, తర్వాత లొకేషను, ఊరుని బట్టి కూడా మనకి సర్వీస్ అయితే డిపెండ్ అవుతుంది. బట్ ఇంకేమంటే ఇక్కడ మేజర్గా మనకి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మోటార్ అండ్ బ్యాటరీ మీద ప్రాబ్లమ్స్ వస్తే ఏ కంపెనీ అయినా సరే మినిమం టైం అయితే పడుతుంది అనమాట. 15 to 30 days అయితే రీప్లేస్మెంట్ టైం అయితే పడుతుంది ఇన్ కేస్ వ్యారంటీలో ఉంటే కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇష్యూస్ విషయానికి వస్తే అంటే ఏదైనా సరే బండి కాలిపోయింది అనే విషయానికి వస్తే చేతకులు ఇప్పటిదాకా ఒక బండి అయితే కాలిపోయింది. అండ్ మన ఛానల్ కూడా అప్డేట్ చేసిన చూడండి. అండ్ నెక్స్ట్ వీధాలు అయితే ఇంతవరకు అయితే ఏం కాలిపోలేదు, కానీ ప్రాబ్లమ్స్ అయితే కొన్ని కొన్ని వస్తాయంటారు అనమాట. చేతకులో కూడా చూసుకుంటే యాక్సిలరీ బ్యాటరీకి సంబంధించి ఫెయిల్యూర్ ఇష్యూస్ అయితే వస్తాయని చెప్పేసి చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ కింద కామెంట్లు అయితే కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా రిస్టాలో చూసుకుంటే ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. అండ్ నెక్స్ట్ ఐక్యూబ్లో చూసుకుంటే కూడా రీసెంట్గా 2-3 months బ్యాక్నే, I think 6 months back అనుకుంటా, ఒక IQUBE ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే కాలిపోయింది, అదొకటి ఇన్సిడెంట్. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కూడా కింద కామెంట్లో మోటార్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయని చెప్పేసి కింద కామెంట్ అయితే చేస్తున్నారు. ఇవి మేజర్గా దీంట్లో సంబంధించిన ఇష్యూస్ కానీ. అండ్ ఫైనల్గా అన్నీ చూశారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా మొత్తం అన్ని డీటెయిల్స్ ఈ 4 మోడల్స్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇప్పుడు ఏ బండి తీసుకుంటే ఏం బాగుంటుంది, ఏది తీసుకుంటే ఏది బాగుంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ చేతక్ 3110ని తీసుకుందాం. సో మేజర్గా ఫస్ట్ అడ్వాంటేజ్ బెనిఫిట్స్ ఏమున్నాయో చెప్తాను తీసుకుంటే ఇన్ కేసు. సో బెనిఫిట్ వచ్చేసి ఈ 4 మోడల్స్లో ఇదే తక్కువ ప్రైస్ ఉంది. సో ₹1,00,000 ఎక్కువ ప్రైస్ ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ దగ్గర 1,12,000 1,15,000 లోపల అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో బ్యాటరీ కూడా 3 కిలోమీటర్ బ్యాటరీ ఇస్తున్నారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మెటల్ బాడీ బిల్డ్ క్వాలిటీ వస్తుంది. 100 కిలోమీటర్స్ రేంజ్ కన్ఫామ్గా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ గ్లవ్ బాక్స్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా వ్యారంటీ విషయానికి వస్తే కూడా 50,000 కిలోమీటర్స్ దాకా అయితే వ్యారంటీ అయితే ఇస్తున్నారు కాబట్టి ఒక బెనిఫిట్ అనమాట. నెక్స్ట్ చేతక్ కొనుక్కుంటే వచ్చే డ్రాబ్యాక్స్ ఏంటో చెప్తా చూడండి. ఇప్పుడు ఫస్ట్ డ్రాబ్యాక్ వచ్చేసి ఈ 4 మోడల్స్లో చూసుకుంటే కూడా టాప్ స్పీడే తక్కువ అనమాట.
Chetak 3001.
63 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వెళ్తుంది. సో అంత టాప్ స్పీడ్ ఉన్నప్పుడు మోస్ట్ ప్రాబ్లీ మనము సిటీ పర్పస్లోనే యూస్ చేయాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకో డ్రాబ్యాక్ ఏంటంటే చేతక్లో నేను అబ్జర్వ్ చేసింది, సో డీలర్స్ చాలా వరకు ఎక్స్ట్రాగా ఛార్జ్ అయితే చేస్తున్నారు అయితే నాకైతే అనిపించింది అనమాట. ఆన్ రోడ్ ప్రైస్ పరంగా చూసుకుంటే ఆ ఛార్జెస్ అని ఈ ఛార్జెస్ అని చెప్పేసి ఎక్స్ట్రాగా అయితే when compare to other vehicles వేరే ఉన్నాయి కదా, ఏవి వీదా కానీ రిస్టా కానీ ఐక్యూబ్ కానీ, వాటితో కంపేర్ చేస్తే చేతక్లో ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఎక్కువ అనిపించింది నాకైతే. నెక్స్ట్ బ్రేకింగ్ కూడా చూసుకుంటే మిగతావన్నీ డిస్క్ డ్రమ్ బ్రేక్ వస్తే చేతక్లో మాత్రం డ్యూయల్ డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తున్నాయి, అదొక డ్రాబ్యాక్ ఇది. నెక్స్ట్ మీరు ఇన్కేస్ నాకు చేతక్ వద్దా అని చెప్పి Vida VX2 Plus తీసుకుంటే ఏమి అడ్వాంటేజ్ వస్తాయంటే ఫస్ట్ సో వచ్చేసి ఫ్రెష్ లుక్ అనమాట, ఫ్రెష్ డిజైన్, కొత్త డిజైన్ కొత్తగా లాంచ్ అయింది. అదేవిధంగా నెక్స్ట్ కలర్స్ ఆప్షన్స్ కూడా చూసుకుంటే ఎక్కువైతే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ సీట్ లెంత్ చూసుకుంటే కూడా చాలా ఎక్కువ సీట్ లెంత్ అయితే వస్తుంది. పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే కూడా 6 కిలోవాట్ పీక్ పవర్ అయితే ఉంది. సో పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఫ్రంట్ గ్లవ్ బాక్స్ కూడా ఎక్స్ట్రా యాక్సెస్ కింద అయితే అవైలబుల్ ఉంది. అండ్ మిగతా రెండు మోడల్స్కి ఫర్ ఎగ్జాంపుల్ రిస్టాలో కానీ ఐక్యూబ్లో అయితే లేదు. అండ్ నెక్స్ట్ ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో రిమూవల్ బ్యాటరీస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇన్కేస్ ఎవరైనా సరే పైన అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు మనకి ఛార్జింగ్ కింద ఫెసిలిటీస్ లేకపోతే సో చార్జర్ బ్యాటరీస్ని మన ఇంటికి తీసుకెళ్ళి కూడా, అంటే పైకి తీసుకెళ్ళి కూడా ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. బట్ నా సజెషన్ వచ్చేసి పైకి తీసుకెళ్ళినా కూడా వరండాలోనే పెట్టి ఛార్జింగ్ అయితే పెట్టుకోండి, నా సజెషన్ సేఫ్టీ కోసం. ఇప్పుడు Vida VX2 Plus తీసుకుంటే ఏం డ్రాబ్యాక్స్ వస్తే చూద్దాం ఫస్ట్. సో ఫస్ట్ మనకి Vida VX2 Plus చూసుకుంటే ఇంకా డెలివరీస్ ఏం స్టార్ట్ అవ్వలేదు. చేతక్ కానీ రిస్టా కానీ ఐక్యూబ్ కానీ చూసుకుంటే దీంట్లో మనకు చేతక్ అండ్ రిస్టా అనే డెలివరీస్ అందుబాటులో ఉన్నాయి. అండ్ Vida VX2 Plus అయితే ఇంకా డెలివరీ స్టార్ట్ కాలేదు, ఇంకా 1 month or 2 months అయితే టైం పడుతుంది. అండ్ ప్రైస్ పరంగా చూసుకుంటే కూడా వీళ్ళు పెట్టిన ₹1,00,000 అనేది ఇంట్రడక్టరీ ప్రైస్ ఇది. ఎప్పుడైనా సరే వీళ్ళు మళ్ళీ ఇంకో 10,000 రూపీస్ పెంచే ఛాన్స్ అయితే ఉంది, అప్పుడు 10,000 రూపీస్ పెరుగుతుంది కాబట్టి సో మనకి చేతక్తో పోలిస్తే ప్రైస్ పరంగా Vida VX2 Plus అనేది ప్రైస్ అయితే 1,10,000 అయ్యే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ బూట్ స్పేస్ పరంగా చూసుకుంటే కూడా 4 మోడల్స్లో చూసుకుంటే Vida VX2 Plusలోనే తక్కువ ఉంది, 27 లీటర్స్ బూట్ స్పేస్. దానికి కారణం కూడా ఏంటంటే రిమూవల్ బ్యాటరీస్ ఇచ్చినందుకు మనకు బూట్ స్పేస్ అయితే తగ్గింది. అండ్ వ్యారంటీ పరంగా చూసుకుంటే కూడా కిలోమీటర్స్ పరంగా తక్కువ అయితే ఇస్తుంది అనమాట, 30,000 36,000 కిలోమీటర్స్ అయితే ఇస్తుంది. వేరేజ్ మనకి చేతక్లో చూసుకుంటే 50,000 కిలోమీటర్స్ దాకా అయితే 50,000 కిలోమీటర్స్ అయితే ఇస్తుంది. నెక్స్ట్ ఈ రెండు కాకుండా నేను రిస్టా ఎస్ తీసుకుంటా అంటే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఫస్ట్ సో రిస్టా అంటే ఏతరే కదా, సో ఏతర్ మోడల్ ఇది. సో ఏతర్ వాళ్ళు R&D అనేది చాలా హై లెవెల్లో చేసింటారు కాబట్టి మనకి ఏదైనా సరే బ్యాటరీ సెల్స్ పరంగా కానీ లైఫ్ పరంగా చూసుకుంటే కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, దాంట్లో ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫాస్ట్ ఛార్జింగ్ అవైలబిలిటీ కూడా చూసుకుంటే మనకి ఏథర్లో ఉంది, అదేవిధంగా Vida VX2 Plus కూడా ఉంది అనమాట. ఇందాక చెప్పడం మర్చిపోయాను అడ్వాంటేజ్లో. సో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది, బట్ ఏమంటే వీళ్ళు అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు, అది గమనించండి. బట్ ఓవరాల్గా మనకి టైం తక్కువ ఉందన్నప్పుడు ఫాస్ట్ ఛార్జింగ్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. ఆ ఫాస్ట్ ఛార్జింగ్ కూడా 1 అవర్ పెట్టుకుంటే దగ్గర దగ్గర ఒక 80% దగ్గర ఛార్జ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అన్ని మోడల్స్కి సేమ్ టైమింగ్స్ అయితే పెట్టారు. అండ్ ఇంకొకటి అడ్వాంటేజ్ వచ్చేసి 100 కిలోమీటర్స్ అనేది కన్ఫర్మ్ రేంజ్ అయితే వస్తుంది స్మార్ట్ ఈకోలో 50 స్పీడ్లో డ్రైవ్ చేస్తే కూడా. ఆల్రెడీ మన ఛానల్లో చూడండి, చూడకపోతే. ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ వచ్చేసి సీట్ లెంత్. సో వీళ్ళు వచ్చేసి రిస్టాని ఫ్యామిలీ టార్గెట్ చేస్తూ తీసుకొచ్చారు కాబట్టి వెనకాల సీట్ లెంత్ అనేది చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ పిలియన్ డ్రైవ్ చూసుకుంటే కూడా ఆ నెక్స్ట్ పిలియన్ డ్రైవ్ పార్ట్ కూడా విడ్త్ పరంగా కానీ లెంత్ పరంగా కానీ చాలా హైట్ అయితే చాలా ఎక్కువైతే ఉంది కాబట్టి చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఫ్రెండ్స్ నెక్స్ట్ రిస్టా ఎస్ తీసుకుంటే వచ్చే డ్రాబ్యాక్స్ ఏంది అంటే so first and most drawback ఏంది, స్లో ఛార్జర్ అయితే ఇస్తున్నారు, 350 వాట్ ఛార్జర్ అయితే ఇస్తున్నారు. ఇవాళ ప్రజెంట్ స్మార్ట్ ఫోన్స్ చూసుకుంటే కూడా ఆల్మోస్ట్ 150 what charger, 200 what charger కూడా ఇస్తున్నారు కొన్ని కంట్రీస్లో. అలాంటిది ఏథర్ వాళ్ళు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్కి జస్ట్ 350 what charger అయితే ఇస్తున్నారు, అది మేజర్ డ్రాబ్యాక్.
0 to 100 ఎక్కాలంటే కూడా మీకు దగ్గర దగ్గర 8.5 to 9 hours అయితే ఛార్జింగ్ అయితే టైం పడుతుంది. అంటే మీరు ఓవరాల్గా నైట్ మొత్తం పెడితే కూడా వన్స్ ఒకసారి ఛార్జింగ్ ఎక్కకపోవచ్చు అనమాట, అంత టైం అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే కూడా స్మార్ట్ ఈకోలో పర్ఫార్మెన్స్ అనేది కొంచెం తక్కువనే అనమాట when compare to other electricvehicles. Spare parts విషయానికి వస్తే కూడా ఏథర్లో స్పేర్ పార్ట్స్ ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అనేసి చాలామంది చెప్తున్నారు. ఇది major drawbacks. Apart from that ఇంకేం ప్రాబ్లం అయితే ఉండదు. టీవీఎస్ IQUBE 3.1 విషయానికి వస్తే మాత్రం ఈ మూడిట్లో ఏది తీసుకున్నా ప్రాబ్లం లేదు, కానీ ఈ టీవీఎస్ IQUBE 3.1 మాత్రం మోస్ట్లీ ప్రిఫర్ అయితే చేయకండి. ఎందుకంటే ఒక 7,000 అయితే ఎక్స్ట్రా వేసుకుంటే మీకు టీవీఎస్ IQUBE 3.5 వచ్చేస్తుంది. అలాంటప్పుడు 3.1 తీసుకోవడం నన్ను అడిగితే వేస్ట్ ఆఫ్ మనీ అనిపిస్తుంది అనమాట, అంత డబ్బులు పెట్టి. సో మీకు అంత డబ్బులు 1,21,000 పెట్టేంత డబ్బులు చూసుకుంటే దానికి వచ్చే ఫీచర్స్ అన్నీ కింద ఎలక్ట్రిక్ స్కూటర్స్లో వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అలాంటప్పుడు టీవీఎస్ ఐక్యూబ్ని ఆల్మోస్ట్ స్కిప్ అయితే చేయండి నా సజెషను. మీరు అంతగా ఇంకా టీవీఎస్ఏ కావాలి అనుకుంటే 3.5కి అయితే వెళ్ళండి. ఇన్కేస్ మీకు 3.1 కొనాలా 3.5 కొనాలని కన్ఫ్యూజన్ ఉంటే ఐక్యూబ్లో డీటెయిల్డ్ కంపారిజన్ వీడియో కూడా చేసే మన ఛానల్ చూడండి, చూడకపోతే. సో ఫ్రెండ్స్ ఫైనల్గా చెప్పా కదా, అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే పాజిటివ్స్ చెప్పాను, నెగిటివ్స్ చెప్పాను. సో ఫైనల్గా ఏది కొనాలి, ఈ నాలుగిట్లో ఆల్రెడీ టీవీఎస్ IQUBE కొనదని చెప్పాను. ఇంకా మిగిలింది ఏది, చేతక్ ఉంది, Vida VX2+ ఉంది, Rizta S 2.9 అయితే ఉంది. ఈ మూడిట్లో మీ దగ్గర బడ్జెట్ టైట్గా ఉందంటే చేతక్ ఆర్ ఏది Vida VX2 ప్లస్కి వెళ్ళండి. ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకోవాలనుకుంటే నేనైతే పర్సనల్గా Vida VX2కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే కొత్త డిజైన్ కాబట్టి, ఫ్రెష్ లుక్ కాబట్టి, అదే మోటార్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి. సో నేను దానికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. లేదు మాకు బ్రాండ్ పరంగా కావాలి అంటే బ్రాండ్ ఇన్ సెన్స్ కొంచెం సక్సెస్ఫుల్ మోడల్ అయినా చేతకి తీసుకుంటాం అనుకుంటే అది కూడా తీసుకోండి. బిల్డ్ క్వాలిటీ కూడా మెటల్ బాడీ అయితే వస్తుంది, ఆ విధంగా కూడా చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు లేదు మాకు ఇంకా కొంచెం రఫ్ అండ్ టఫ్ వాడతాం అనుకుంటే Rizta S కూడా వెళ్ళొచ్చు అనమాట. అది ఆప్షన్స్. పర్సనల్గా ఈ మూడిట్లో నేనైతే Vida VX2+ అయితే తీసుకుంటాను. మీరేది తీసుకుంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో ఇంతవరకు చూస్తే దయచేసి లైక్ అయితే చేయండి. అండ్ చెప్పా కదా Subcribe అయితే చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.